హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనము చిక్కుడుకాయల ఫ్రై కొంచెం వెరైటీగా చేయబోతున్నామన్నమాట. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు చేసి ఉండరు, ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే ఇవ్వండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ నేను హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకొని చక్కగా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అక్కడక్కడ నార ఉంటుంది కదా, నార తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి చక్కగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ వరకు ఇలా పసుపు వేసుకోండి. అలాగే మనం తినేదాన్ని బట్టి కారాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. ఈ ఫ్రై రసం అన్నంలోకి, సాంబార్ అన్నంలోకి చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందండి తప్పకుండా. కారం వేసుకున్న తర్వాత దీనిలో రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా ఇలా అన్నీ ఒకసారి మనం మిక్స్ చేసుకున్నట్లయితే ఫ్రై అనేది మంచిగా వస్తుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే దీనిలో పావు టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే దీనిలో గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఒక స్పూను వరకు ఆయిల్ వేసుకొని చక్కగా ఈ ముక్కలకి పట్టేటట్టుగా మొత్తం ఒకసారి కలుపుకోండి. ఈ మసాలాలన్నీ ముక్కలకి చక్కగా పడతాయండి, ఎందుకంటే మనము ముందుగా వేసుకున్నాం కాబట్టి. మొత్తం మిక్స్ చేసుకోండి. ఇలా ముక్కలకి పట్టేటట్టుగా ఇలా మిక్స్ చేసి ఒక సైడు పెట్టేసుకోండి. ఒక పావు గంట అరగంట మీకు టైంని బట్టి పెట్టుకోండి ఇలా. కానీ ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ ఫ్రై అనేది. మీకు నచ్చుతుందండి తప్పకుండా. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ మీద కళాయి పెట్టుకుందామండి. ఇలా కళాయి పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర. దీనిలో మనము ఉల్లిపాయలు వేయమండి, వెల్లుల్లిపాయలు వేసి మనం ఫ్రై చేస్తామన్నమాట. అలాగే దీనిలో రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి ఇలా ముక్కలుగా చేసి. అలాగే ఒక పెద్ద వెల్లుల్లిపాయ కూడా పొట్టు తీయకుండా వేయండి. పొట్టు తీయకుండా వేస్తే బాగుంటుంది అనమాట, ఫ్రై మంచి వాసన వస్తుంది అనమాట. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు వేసుకొని రెండు నిమిషాల పాటు చక్కగా ఈ తాలింపుని బాగా వేగిపోవాలండి. ఎందుకంటే తాలింపు వేగితే కానీ మనకి ఈ చిక్కుడుకాయల ఫ్రై అనేది టేస్ట్ రాదనమాట. కానీ చాలా బాగుంటుందండి, మీరు ఎప్పుడు చేసి ఉండరు, ఒకసారి తప్పకుండా చేసి అయితే చూడండి.
ఇలా తాలింపు వేగిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయల్ని దీనిలో వేసేద్దామండి. మేమైతే బర్బటి అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి ఈ చిక్కుడుకాయల్ని. అలాగే పీచుతో ఉంటాయి కాబట్టి మన ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. పీచు ఉండడం వల్ల మన కడుపులో ఉన్నటువంటి మలినాలన్నీ తొలగిపోతాయి. ఇది తినడం వల్ల చాలా మంచిదండి మన ఆరోగ్యానికి. అలాగే లేత చిక్కుడుకాయలు తీసుకున్నట్లయితే ఫ్రై కూడా తొందరగా రెడీ అయిపోతుందన్నమాట. ఇలా ఒకసారి మనము మొత్తం కలిసేటట్టుగా ఇలా కలుపుకొని మూత పెట్టుకోండి. మంటని సిమ్లో పెట్టుకొని ఇది మనము ఫ్రై అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఎక్కువ పెద్ద మంట పెట్టేసామంటే మాడిపోతుందండి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని ఒక నాలుగు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకొని మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోండి. ఇక్కడ నేను నాలుగు నిమిషాలు మగ్గిన తర్వాత అయితే తీసి చూశానండి, సగం అయితే వేగిపోయింది. ఇప్పుడు దీనిలో మనము ఒక అర టీ స్పూన్ కానీ ఒక స్పూన్ కానీ చికెన్ మసాలా పౌడర్ అయితే వేసుకోండి. చూసారు కదా, సగం అయితే మగ్గిపోయిందండి. మీకు ఇంకా మగ్గలేదు అన్నట్లయితే కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ని అయితే పై పైన ఇలా చిలకరించుకోండి, సరిపోతుంది. నేను ఆయిల్ వేసాను కాబట్టి సరిపోతుందండి నేను అనుకుంటున్నాను. కాకపోతే మీకు ఇంకా వేగలేదు అనిపించినప్పుడు మీరు కొంచెం వాటర్ని పైన చిలకరించుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ అయితే సరిపోతుందనమాట. మనము సిమ్లో పెట్టి మనము ఈ కర్రీని అయితే మనం చేసుకోవాలండి. ఫ్రైని చాలా తొందరగా మగ్గిపోతుంది, టైం ఎక్కువ పట్టదు. ఇలా ఒకసారి మనము మసాలా వేసుకున్నాం కాబట్టి ఇలా కలుపుకొని మరో రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. సాంబార్ అన్నంతో చాలా బాగుంటుంది అనమాట. మీ ఇంట్లో ఒకసారి చేయండి, మీకు ఇదే చేయమంటారు. చిక్కుడుకాయలు తెచ్చేటప్పుడల్లా ఇలానే చేసి పెడతారు మీరు, అంత బాగుంటుంది అనమాట టేస్ట్. చూసారు కదా, ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మనము ఇప్పుడు వేరే బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందాము. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటాను నేను. ఇక్కడ రెడీ అయిపోయిందండి ఫ్రై అయితే. బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందాము. మీ దగ్గర ఉన్నట్లయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి మీకు నచ్చితే. ఇక్కడ నేను బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా ఎంత ఎమ్మీగా చిక్కుడుకాయల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అనమాట, ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేదండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన ఛానల్ని అయితే షేర్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.